ఒకరోజు శ్రీకృష్ణుడు తీవ్రమైన జ్వరంతో అనారోగ్యానికి గురయ్యాడు. ఆయనకి నయం చేయడానికి ద్వారకాలో ఉన్న ఏ ఒక్క వైద్యుడికి చేత కాలేదు. అప్పుడు అక్కడికి తెలివైన నారద మహర్షి వచ్చి పరిష్కారం ఏంటో కృష్ణయ్యనే అడిగాడు. బలహీనంగా ఉన్న కృష్ణుడు చిరునవ్వుతో ఒక పరిష్కారాన్ని వివరించాడు. తన నిజమైన భక్తుల పాదాల నుంచి వచ్చే దుమ్ము మాత్రమే నన్ను బాగు చేయగలదని వివరించారు. అప్పుడు నారదుడు మొదటిగా ద్వారకా కారణాల దగ్గరికి వెళ్ళాడు. కానీ వాళ్ళు భయపడి వాళ్ళ పాదాల యొక్క దుమ్మునిస్తే నరకంలో శిక్ష అనుభవిస్తారని అనుకున్నారు. అప్పుడు నారదుడు కృష్ణయ్య అంటే ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమున్న గోపికల వద్దకు వెళ్ళాడు. వాళ్ళు కృష్ణుడి గురించి వినగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వాళ్ళ పాదాలకున్న దుమ్ముని నారదుడికి అందించారు. వాళ్ళ స్వచ్ఛమైన మనసును చూసి నారదుడు ఇలా అన్నాడు, మీరు ఇలా చేస్తే నరకానికి వెళ్తారని భయం లేదా మీకు? గోపికలు చిరునవ్విస్తూ ఒకే ఒక్క మాట అన్నారు, మా కృష్ణయ్య లేకపోతే మేము ఎక్కడా కూడా ఆనందంగా ఉండలేము. మాకు ఏమైపోయినా పర్లేదు, మా కృష్ణుడు మాత్రం ఎప్పుడూ చల్లగా ఉండాలని అన్నారు. వాళ్ళ అపారమైన భక్తిని చూసి కృష్ణుడి యొక్క మనస్సు వెన్నెలా కరిగిపోయింది. తన జ్వరం కూడా తగ్గిపోయింది.